అందరికీ నమస్తే అండి వేణుస్వామి తెలుగు రెండు రాష్ట్రాల్లో తీసుకున్న పరువు చాలదన్నట్టు పక్క రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ కూడా తన్నులు తింటున్నాడండి రీసెంట్గా ఇప్పుడు ఒక వీడియో బయటకు వచ్చింది ఇవాళ టీవీలో కూడా అదే అనుకుంటా ఒక వీడియో బయటకు వచ్చింది కామాఖ్యామవారు ఒడిస్సా అనుకుంటా అక్కడికి ఇక్కడ నుంచి అంటే తెలుగు రాష్ట్రాల నుంచి కొంతమంది అమాయకుని ఎవరికైతే సంతానం లేదో ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళకే మాయ మాయమాటలు చెప్పి వాళ్ళ దగ్గర లక్షల్లో డబ్బులు వసూలు చేసి అక్కడికి వెళ్ళి అక్కడ కొండ మీద రూమ్ తీసుకోండి దర్శనానికి వెళ్ళే ముందు ఇద్దరు ఫిజికల్గా కలవండి భార్య భర్తలు ఇద్దరు కూడా ఫిజికల్గా కలిసి దర్శనానికి వెళ్తే సంవత్సరం లోపు మీకు సంతానం కలుగుద్దని అని చెప్పేసి అని వాళ్ళకి మాయమాటలు చెప్పి వాళ్ళ దగ్గర అధికంగా డబ్బులు తీసుకుంటూ ఉంటాడు అదే కార్యక్రమంలో ఈరోజు కూడా వెళ్ళినట్టునట్టు పాపం అయితే ఒకసారి చూస్తారు రెండుసార్లు చూస్తారుగా అక్కడ వాళ్ళకు కూడా అనుమానాలు వచ్చినాయి అక్కడ అర్చకులకు కూడా అనుమానాలు వచ్చినాయి చూస్తూ ఉంటారు కదా ఇంటర్వ్యూలు కట్టే ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు ఒకవేళ వాళ్ళు చూడకపోయినా ఇక్కడ వేణుస్వామి అనే వ్యక్తి ఇక్కడ ప్రజలకి మాయమాటలు చెప్పి అక్కడికి వెళ్తే అమ్మవారిని దర్శించుకుంటే అక్కడ కొండపైన ఫిజికల్గా కలిస్తే భార్య ఎదురు పిల్లలు కొడతారని చెప్పేసి అని ఇక్కడ మాయమాటలు చెప్పి ప్రజల దగ్గర సమ్ముదోచుకుంటున్నాడని చెప్పేసి అని ఎవరు చెప్తారుగా చెప్పకుండా అయితే ఉంటారు చెప్పారు అలాగే చెప్తే మనోడి వాళ్ళు దొరికేసేడండి దొరికిన తర్వాత అక్కడ మామూలు గడ్డి అట్లా లైవ్లో నీకు ఎవరు చెప్పాడు రా ఇక్కడ సక్సెస్ చేస్తారని చెప్పేసి అని అంటే ఈ పదం వాడకూడదేమో నీకు ఎవరు చెప్పాడు అసలు నీకన్నా బుర్ర ఉందా బుద్ధు ఉందా అసలే మామూలుగా తిట్టలేదు ఒకసారి ఆ వీడియో చూడండి ఒకసారి టెంపుల్లోనే గుళ్ళోనే ఆలయంలోనే అంటున్నాడు కదా హైదరాబాద్ మీద జాకే ఇద్దరాకే సక్సెస్ అని చెప్పేసి అని అంటున్నాడు కదా అంటే నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ జనాలకి ఇలా ఇందులో అడుగుతున్నారు అన్నమాట వాళ్ళని అడుగుతుంటే మనోడు మామమ్మ తత్తత్త బాయ్ అంటున్నాడు అక్కడ ఇంకా వినిపిస్తాను వాళ్ళు అడుగుతున్నారు క్లియర్గా అసలు ఇక్కడ ఏముంది ఇక్కడ ఆచారాలు తెలుసా నీకు అసలు గర్భగుడులు ఏముంటుందో తెలుసా అసలు నీకు ఏం తెలుసు అని చెప్పేసి అని అక్కడ అమాయక ప్రజలకి ఇవన్నీ చెప్పి అక్కడ తీసుకొస్తున్నాం అని చెప్పేసి అని ఆల్మోస్ట్ కొట్టినంత పని చేశారు బయటికి అంటేసారు అక్కడ నుంచి సిగ్గనిపించట్లేదు వేణుస్వామి అసలా ఎక్కడ అవకాశం ఉన్నంత వరకు అమాయక ప్రజలు ఉంటారు బలహీనతలు ఉంటాయి కష్టాల్లో ఉన్నవాడికి ఏదో దాన్ని మాటలు చెప్పు కానీ ఏమో గట్టెక్కుతామని గట్టెక్కుతాం ఏమని చెప్పేసి ఒక చిన్న ఆశ ఉంటుంది దాన్ని మనోడు క్యాష్ రూపాయలో మలచేసుకుంటాడు ఆసరాగా చేసుకుంటాడు ఓకే మనోడుకు దొరికేసేడు అని చెప్పేసి కాకినాడ అనుకుంటే ఒక వ్యక్తికి దాదాపు పదిహేడు లక్షల రూపాయలు పెట్టి ఒక పూజ చేసేడు మనోడు ఏ పూజ చేసినా సరే వ్యవహారం లక్షల్లోనే ఉంటుందండి వేలల్లో ఉండదు లక్షల్లోనే జనాలు ఎవరు కూడా ఇలాంటి దొంగ స్వాముల్ని నమ్మమాకండి ఈడు పూజ చేస్తేనో లేదంటే ఇంకొకటి పూజ చేస్తానో లేదంటే ఎక్కడికో వెళ్ళి ఇంకోటి చేత్తేనో పిల్లలు పుట్టారు మనకు భాగ్యం దేవుడి భగవంతుడు రాసి పెడితే కలుగుతారు లేకపోతే లేదు లేదు హాస్పిటల్లో మంచి మంచి ఉన్నాయి మనం ట్రీట్మెంట్ చేయించుకుంటే ఇక్కడ ఖర్చు పెట్టే వేణుస్వామికి ఖర్చు పెట్టే డబ్బు మన హాస్పిటల్కి ఖర్చు పెట్టేమనుకోండి బ్రహ్మాండం అదృష్టంగులకి కలిగితే కలిగే సంతానం అదొక రకమైన భాగ్యం అనుకోవాలి అప్పుడు ఇంకా అది మేలు ఇంకా మనకు ఒక నమ్మకం ఉంటుంది అంతేగాని తన స్వలాభం కోసం తన బతకటానికి పక్కొని ముంచేస్తూ ఇలాంటి వ్యవహారాలు చేసే వ్యక్తిని అస్సలు నమ్మొద్దండి వీళ్ళు మనం కోరే అని చెప్పట్ల తన బ్రతకటానికి తన బతుకు తెరువు కోసం అమాయక ప్రజల బలహీనతనే తన బలంగా మార్చుకొని కేవలం డబ్బు దోచుకుంటున్నాడండి డబ్బు ఇంతకు ఇంతకుముందు కూడా మనం అనేక సందర్భాల్లో చూసాం ఇక్కడ కూడా అంతే ఏ పూజ చేసినా లక్షల్లోనే ఏం చేసినా లక్షల్లో ఉన్నాయి వ్యవహారం అంతా కూడా ఒక రోజు రెండు రోజులు దాగిలుతున్నాయి అందుకే చాలామంది అంటూ ఉంటారు చూడండి ట్రోల్ చేస్తూ ఉంటారు వేణుస్వామి మన రాష్ట్రంలో ఎక్కడ పూజలు చేయడు ఇతర రాష్ట్రాల్లో చేస్తాడు ఎందుకంటే అక్కడ భాషా కమ్యూనిటీకి కొద్ది తేడా ఉంటుంది ఇక్కడ చాలామందికి మనకి తెలుగు రాష్ట్రాల్లో తక్కువ మంది మాట్లాడతారు హిందీ మనవరకు కొద్దో గొప్ప కాస్త నాలెడ్జ్ వచ్చు ఇక్కడ ఏమైనా పట్టుకుంటాడు ఎక్కడి నుంచి అక్కడ తీసుకెళ్తారు అక్కడ ఎవరితోనో మాట్లాడతారు అక్కడ బుద్ధులు చేయితాడు మనోడు చేయడు ఎందుకని మనవాళ్ళు పూజలు చేయడు వాళ్ళ చేత చేయిపిస్తాడు వాళ్ళకి ఏదో పేమెంట్ ఇస్తాడో మనవాడు మీడియాటర్గా ఉంటారు మిగిలిన సొమ్ము అంతా మనం నొక్కేతాను పెట్టుకొచ్చేస్తారు అయితే నాకు దాటి ఇవాళ దొరికేసాడు వేణుస్వామికి ఇప్పటికైనా సరే ప్రజల దగ్గర సొమ్ము తినేద్దాం వాళ్ళ మోసం చేద్దాం ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఆఫీసుకుంటే మంచిదండి వనవరువు పోయే గతంలో ఒక పేరు ఉండేది వేణుస్వామి అంటే ఒక మంచి పేరుండేది చెప్పినవన్నీ అన్నీ జరుగుతాయిరా ఏదో నీ అదృష్టం కొలితే నువ్వు చెప్పినా ఏదో గ్రహపోట అనుకుంటాయో అలా జరిగిపోయి దాన్ని మంచిగా క్యాష్ చేసుకున్నావు తర్వాత అనేక సందర్భాల్లో బీఆర్ఎస్ కలిసి వద్దని లేదంటే కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతారని లేదంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసని ఇలా అనేక సందర్భాల్లో నువ్వు చెప్పింది ఏది జరగలేదు అప్పుడే అర్థమైపోయింది ఏమి రాజే బాబు నీళ్ళు జీరో అని చెప్పేసి అని ఒక సందర్భంలో రీసెంట్గానే నాగ చైతన్య గారిది రీసెంట్గా పెళ్ళింది కదా రెండో మ్యారేజ్ పేరే పేరు శోభిత అనే ఏదో ఒక పేరుంది నిర్చిదార్థమైంది ఇంకా పెళ్ళి కూడకాల అప్పుడు ఇడిపోతారని చెప్పేసి ఒక తెల్ల బోర్డు బోర్డు మీద ఒక తెల్ల బోర్డు పెట్టుకు వచ్చేసి నాలుగు గీతలు గీసేసి ఆవిడది ఏ నక్షత్రం ఏంది ఈ నక్షత్రం నక్షత్రం ఎక్కువ రోజులు కలిసి ఉండరని చెప్పేసి అన్నాడు తిట్టేరండి జనం నిజంగాన మనిషివా పశువా శుభమా అని చెప్పేసి ఒక శుభకార్యం చేసుకుంటారో ఇంకా శుభకార్యం కూడా మొదలవ్వలేదు అక్కడ ఈ లోపల ఒక బోర్డు వేసుకొని వచ్చేసి ఇంకా పెళ్ళి ఆకముందే అప్పుడు ఇడిపోతారని చెప్పేసి అని మాట్లాడుతున్నాను నువ్వు ఏం జన్మ అని చెప్పేసి అని తిట్టారు మామూలుగా తిట్ల పచ్చి ఊర్లు తిట్టారు పోనీ అప్పటికైనా ఆగాడంటే అప్పటికే ఆకలా ఏదో చెప్పుకొచ్చాడు ఏదేదో కవర్ చేసుకొచ్చారు పిలిచి బండబూతులు తిట్టారు ముఖం మీద కాంట నుంచి ఆ రోజు నుంచి వీడియోలు పెట్టడం మానేసాడు కాస్త తగ్గాడు తర్వాత ఏదో కవర్ చేసాడు కానీ ఆ చెట్లు భరించడానికి మానేసాడు ఇంకెలా ఉపయోగం లేదని చెప్పేసి నేను డైరెక్ట్గా అమాయక బ్రతలందరినీ తీసుకెళ్ళి ఇలాంటి మోసాలు చేస్తున్నాడు దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే స్వాములు లాంటి దొంగ స్వాముల్ని నమ్మ మాకండి అనవసరంగా లక్షల లక్షల రూపాయలు తీసుకెళ్లి వేణుస్వామి చేతిలో పొయ్యకొద్దు దానివల్ల ఫలితాలు ఉండవు నిజంగా సంతానం కలగకపోతే మంచి మంచి డాక్టర్లు ఉన్నారు మంచి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి దానికి తగ్గ ట్రీట్మెంట్ ఏదో అక్కడ తీసుకుంటే ఉపయోగం కానీ ఇంత ఖర్చు కూడా అవుతాం వేణుస్వామికి ఇచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ కూడా ఖర్చు అవుతాం ఎందుకంటే మనోడు ఏది చేసినా ఏ పూజ చేసినా లక్షల్లోనే తీసుకుంటాడు ఒకటి రెండు కాదు మ్యాక్సిమం ఒక ఐదు లక్షల పైనే ఉంటుంది ఏమీ లేదు డొల్లా మళ్ళాంటి మనిషే నాలుగు మాటలు వచ్చాయి అంతే అంతమించి ఏమీ లేదు దయచేసి ఇలాంటి నమ్మకుండా ఉంటారని చెప్పేసి అని కోరుకుంటున్నాను వీరస్వామి లాంటి వ్యక్తిని నమ్మ ఇవాళ చూశారు కదా ఇంకా మళ్ళీ మనోని ఈ జన్మలో ఆలయానికి అక్కడ అర్చకులు రానివ్వరు ఎందుకంటే అక్కడ నిలదీసేరు కాబట్టి ఇక్కడ ఆలయ ప్రతిష్టలు అన్నీ కూడా ఇటు పక్క రాష్ట్రాలు కలిసి చెడగొట్టేస్తున్నాడు మంచి పేరు ఉంది అక్కడ ఇక్కడ నియమాలు తెలియవు ఇక్కడ పద్ధతులు తెలియవు వీళ్ళు మొత్తం పెంటపండ చేస్తున్నారని చెప్పేసి అని బయటికి గంటేశారు మళ్ళీ అక్కడికి రానవారు మళ్ళీ ఒక కొత్త మోసాన్ని తెర ఎందుకంటే అక్కడ రానవరు కదా గంటేశారు కదా ఈసారి ఏ అస్సాం అనో లేదంటే కలకత్తా అనో లేదంటే ఇంకోటనో ఇంకోటనో ఏదో ఆలయాల పేర్లు చెప్పి మొదలు పెడతా ఉంటాడు ఇవన్నీ నమ్మమాకండి దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి